యువత ఉపాధి కోసం పాటుపడతాను. యువత ఉపాధి కోసం పాటుపడతాను అని నూతనంగా ఎన్నికైన పత్తికొండ నియోజకవర్గ ఎమ్మెల్యే కె.ఈ శ్యాంబాబు పేర్కొన్నారు. ముఖ్యంగా పత్తికొండ నియోజకవర్గం వెనుకబడిన ప్రాంతం అన్నారు. రైతులకు సాగు, తాగునీరు కోసం కృషి చేస్తా అన్నారు. ముఖ్యంగా తన విజయాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు పత్తికొండ కాన్స్టిట్యున్సీకి సెకండ్ టైం కంటెస్ట్ చేసి మరి 15,000 మెజారిటీతో గెలిచడం జరిగింది. మరి చాలా సంతోషంగా ఉంది. పత్తికొండ ప్రాజెక్టులు ఎన్నైతే ఆగిపోయాయో ఆ ప్రాజెక్టులన్నీ కూడా మేము టేకప్ చేసుకోవాలనే ఆలోచనలో ఉన్నాము. ప్రతి ఒక్క రైతన్నకి తన పొలం దాకా నీళ్లు తీసుకోపోవాలని మేము ఏదైతే ఆలోచన పెట్టుకున్నామో ఆ ఆలోచన పూర్తి చేసుకుంటాం. అదేవిధంగా ఈ ఓట్లు మేము వేసాము, మేము వేయలేదు అనే ఆ క్రమంలో కాకుండా ప్రతి ఒక్కరు కూడా సమన్యాయం చేయాలని చెప్పి ఆశలో ఉన్నాం. అదే కాకుండా చంద్రబాబు నాయుడు గారిని మరీ తీసుకుని వచ్చి ఆ రోజు ఇది ప్రజాగళం అని చెప్పి ఏదైతే ఒకటి ప్రోగ్రాం పెట్టి మనము పత్తికొండలో చంద్రబాబు నాయుడు గారు పిలిపించామో ఆయనతో ఆ రోజు చాలా ప్రామిసెస్ తీసుకున్నాము. ఆయన ప్రామిసెస్ కూడా పూర్తి చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేసుకుంటాము. మాకు పత్తికొండ చాలా రిమోట్ ఏరియా. అట్లాంటి రిమోట్ ఏరియాలో మాకు ఇండస్ట్రీలు రావాలంటే చాలా కష్టము. అట్లాంటి ప్లేస్లలో మాకు తాగునీరు ఇస్తే 100%గా రైతన్న ఇంకా ఇంట్లో ఊర్లో ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉంటారనే ఆలోచనలో ఉన్నాము. ఫస్ట్ మా మేజర్ ప్రాజెక్టు వచ్చి సాగునీరు, తాగునీరు. దాని తర్వాత కొన్ని కంపెనీస్ని మేము తీసుకొని రావాలనే ఒక ఆలోచనలో ఉన్నాము. ఫార్మా ఇండస్ట్రీస్ అది సక్సెస్ అయితే ఒక 2,000 టు 4,000 ఉద్యోగాలు వేయడం జరుగుతుంది. మరి రాబోయే కాలంలో అందరి సపోర్ట్ ఉంటే 100%గా అవి కూడా మేము సక్సెస్ చేసుకోగలుగుతామని చెప్తూ సెలవు తీసుకుంటాం. Thank you very much.
శ్రీరామన్న.
నిమిషాలు.